అందరికీ నమస్కారం. Welcome to Andhra Chronicles. రక్షించాల్సిన పోలీసులే భక్షిస్తుంటే ఇంకా ప్రజలు ఎవరికి తమ గోడును వెళ్ళబెట్టుకోవాలి? అసలు రక్షించాల్సిన తండ్రి ప్లేస్లో ఉండి వాళ్ళని ఇబ్బంది పెడుతూ అసభ్యకర వ్యాఖ్యలు చేస్తూ అసభ్యకరంగా ప్రవర్తిస్తుంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? ఎవరైనా మహిళల్ని ఇబ్బంది పెడితే ఆ రౌడీ మూక మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాం. మరి అలాంటి పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఎస్ఐఏ అలాంటి పనులు చేస్తే ఎవరికి వాళ్ళ బాధని తెలియజేయాలి? వాళ్ళ గోడుని ఎవరికి వివరించాలి? అలాంటి ఘటనే సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండలం పట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. ఓ మహిళ తన బంధువుల విడాకుల కేసు కోసం పట్నం ఎస్ఐ రాజశేఖర్ బాబు దగ్గరకు వెళితే రాజశేఖర్ బాబు సదరు మహిళతో పరిచయం పెంచుకొని తనతో తరచూ ఫోన్లు మాట్లాడుతూ తనని ఇబ్బంది పెడుతున్నటువంటి విషయం తన భర్తకి తెలిసింది. తన భర్త తన భార్య జోలికి రావద్దని సదరు ఎస్ఐ రాజశేఖర్ బాబుకి పలుమార్లు వార్నింగ్ ఇచ్చినా తన వైఖరిని మార్చుకోలేదు ఈ రాజశేఖర్ అనేటువంటి ఎస్ఐ. మరి మార్చుకోకుండా తనకి పదే పదే వీడియో కాల్ చేస్తూ అసభ్యకర పదజాలం వాడుతూ తన ప్రైవేట్ పార్ట్స్ను వీడియో కాల్లో ఆమెకు చూపిస్తున్నటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరి అంతటి పదవిలో ఉండి అంతటి గౌరవప్రదమైనటువంటి పదవిని వ్యవహరిస్తూ సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి ఎస్ఐ ఎలాంటి దౌర్భాగ్యపు పనికి పాల్పడడానికి అసలు కారణాలు ఏంటి అని అధికారులు విచారణ చేపట్టారు. మరి ఆ మహిళకు న్యాయం చేయాలని, ఆ ఎస్ఐ మీద తగిన చర్యలు తీసుకోవాలని మహిళా మండలి వాళ్ళు అలాగే మానవ హక్కుల సంఘాల వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు. మరి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? ఇలాంటి ముష్కరులను ఏ విధంగా శిక్షించాలి? ఇలాంటి దుర్మార్గుల వల్లే సమాజంలో ఆడవాళ్ళకి రక్షణ లేకుండా పోతుంది అని ఎంతోమంది రాజశేఖర్ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా కానీ కనీసం పోలీస్ స్టేషన్లోనే రక్షణ దొరుకుతుంది అని భావిస్తున్నటువంటి ప్రజలకు పోలీస్ స్టేషన్లో ఇలాంటి కీచుకులు కీచకుల వల్ల పోలీసుల అందరికీ కూడా చెడ్డ పేరు వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా అధికారులు చెప్తున్నారు. మరి ఏది ఏమైనా కానీ ఇప్పుడు ఈ ఎస్ఐ రాజశేఖర్ మీద తగిన చర్యలు తీసుకోవాలి అని ఎంతోమంది డిమాండ్ చేస్తున్నారు. మరి ఇలాంటి ముష్కరుడు, కీచకుడు, దుర్మార్గుడు అయినటువంటి ఈ ఎస్ఐ రాజశేఖర్ మీద మీ అభిప్రాయం ఏంటి? ఇలాంటి చెత్త వెధవ మీ చేతికి దొరికితే మీరేం చేస్తారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off Andhra Chronicles. Thank you.